ఎవడొస్తాడ రండి రైగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి ఓ పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
ఈ రోజు ఇక్కడ ఈ జన జాతర చూస్తుంటే మీ ఇంటిలో ఒక బిడ్డడు, మీ అన్నదమ్ముడు, మీ ఆత్మీయుడు ఈ రోజు శాసనసభ్యుడిగా పోటీ చేస్తే మీలో ఎటువంటి ఉత్సాహం, ఎటువంటి ఆనందం పెళ్ళిబుకుతుందో ఆ విధంగా ఈ రోజు మీ ఇంటిలో బిడ్డలు పోటీ చేస్తున్నట్టు మీరందరూ ఆనందంగా కేరింతలు కొడుతుంటే మా అందరికీ చెప్పలేనంత ఆనందంగా ఉంది. భారతదేశం వచ్చి, స్వాతంత్ర్యం వచ్చి, ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఈ గ్రామాల్లో ఎప్పుడైనా శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశం ఎవరికైనా వచ్చిందా? మీరంతా కూడా ఎప్పుడు ఎక్కడి నుండో వచ్చిన వాళ్ళకి సాయం చేసి ఓట్లేశారు. ఈ రోజు మీ నట్టింట్లో నడయాడిన మనిషి, మీ ఇంట్లో తిరిగిన మనిషి, ఒక బిడ్డడిగా, ఒక అన్నదమ్ముడిగా, చేదోడు వాదోడుగా మీ కష్ట సుఖాల్లో ఉన్న వ్యక్తి శంకర్ గారు ఈ రోజు మీ గ్రామం నుండి శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశం వస్తే అది మీ హక్కు. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీది, దాన్ని గెలిపించవలసిన బాధ్యత మీది. సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా భుజాన వేసుకొని ఈ సింగుపురంలో గాని చుట్టుపక్కల గ్రామాల్లో గాని పార్టీకి ఒక సైనికుడిగా పనిచేసినటువంటి శంకర్ గారికి, ఒక సామాన్యుడికి, ఒక యువకుడికి, ఒక విద్యావంతుడికి ఈ రోజు టికెట్ తెలుగుదేశం పార్టీ ఆశీర్వదించి ఇచ్చింది. అది ఆయన కష్టంతో తెచ్చుకున్నాడు, ఆయన ఈ పార్టీ కోసం చేసిన సేవలతో తెచ్చుకున్నాడు. దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. శంకర్ గారు ఏమీ కానప్పుడు, అధికారం లేనప్పుడు ఒక బడి కట్టాలన్నా, ఒక గుడి కట్టాలన్నా, ఒక సేవా కార్యక్రమం చేయాలన్నా నేనున్నాను అని శంకరుడు ముందుకొచ్చాడు. అటువంటిది ఒక శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గం నుండి వస్తే అది ఈ గ్రామానికి, మీకు, తెలుగుదేశం పార్టీకి ఎంత గౌరవం పెంచుతుందో, ఎంత గౌరవం పెరుగుతుందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు పెట్టి పేదవాడి ఆకలి తీర్చాలనుకుంటే ఈ నరకాసుర ప్రభుత్వం ఆ క్యాంటీన్లు రద్దు చేస్తే నేనున్నాను చంద్రన్న మీ ఆశయాన్ని కాపాడడానికి అని చెప్పి శ్రీకాకుళం పట్టణంలో 2 అన్నా క్యాంటీన్లు పెట్టి అన్నార్తులకు అన్నం పెట్టి సుమారు 370 రోజులు ఎన్నో కష్టాలు పడి ఈ రోజు పని చేస్తే ఆ ఆకలితో తిన్న అన్నార్తులందరూ కూడా ఆశీర్వాదంతోనే వచ్చింది తెలుగుదేశం పార్టీ టికెట్ అని చెప్పి మన అందరం కూడా ఈ రోజు ఆయన అభినందించాలి. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి తరపున తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థిగా శంకర్ గారు, అలాగే పార్లమెంటుకి మనందరి తాలూకా ప్రతినిధిగా ఈ దేశంలోనే తన వాణి బాణి వినిపిస్తున్నటువంటి రామ్మోహన్ నాయుడు గారికి సైకిల్ గుర్తుపై ఓటేసి మనం ఇన్నాళ్ళు మనకు సేవ చేసిన శంకర్ తాలూకా రుణం తీర్చుకోవాలి. తెలుగుదేశం పార్టీ పుట్టిన నుండి ఈ ప్రజలకు సేవ చేసినది ఆ రుణం కూడా తీర్చుకొని ఒక యువకుడికి అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.